రెండు కాళ్ళు లేవు. ఎవరో పాల బాధకి అతనుకుంటే ఎవడే కానీ రాలేదప్ప.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్? పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏసేయండి సార్ వీడిని.
ఆకలి అవుతుంది, ఏం చేయాలో. ఎవరన్నా వస్తారనుకుంటే పిల్లనా పెద్దోళ్ళు ఎవరన్నా ఎవరే కానీ రాలేదు దావండి. చూడండి అప్ప, రెండు కాళ్ళు లేవు.
ఏ రాత రాసేవరా బ్రహ్మి, ఫూ, నా బతుకు చెడా.
చూడండి, రెండు కాళ్ళు లేవు. ఏం చేయాలో దిక్కులేదు. ఏ, రారా, డబ్బులు వేసి పోరా.
నేనేంటికి వెళ్ళా?
ఏ, నీకేంటికి వెళ్ళంటావు? కత్తితో నరికితే ఏ, లేచిరాలా?
ఛీ, దీనమ్మ బతుకు, బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ, ఎదవ.
ఏయ్. సరా. కాదు, కాళ్ళు లేవు, చేతులు లేవు అంటే అంత ఎదల పని చేస్తారయ్యా, చిల్లర వేసి పోండి ఊరేగినారు.
వెనకటి కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
కత్తి చూపిత్తేలకి వాళ్ళే ఎదవని వేసిపోతున్నారు. ఎంత హీనంగా ఉన్నామయ్యా, కాళ్ళు లేని వాళ్ళు మేము, అనాథలము. ఆ? అంటే ప్రజలకు అంత లోకమా? అంత హీనంగా కనపడుతున్నామా మేము? ఆ? ఏదో మేమేదో పాల బాధకి ఏదో కాళ్ళు లేము, కన్ను గుడ్డోళ్ళు, చేతులు గుడ్డోళ్ళు, అడుక్కుండే వాళ్ళు, ఇట్లా వాళ్ళంతా ఇట్లా చేస్తున్నాము అనుకుంటే వీళ్ళు ఇంక ఏనాక చూసి దొంగని పోతారప్ప, లెక్కలు కూడా అయిపోకుండా. ఈ కత్తి చూపించాలికే అప్పుడు వేసిపోతున్నారు. ఏ రాస్తారా అని. ఏయ్, రారా.
ఏమన్నా?
లెక్క వేసి పోరా. ఏయ్, ఏయ్రా.
లెక్కలేదు నాకు, అర్థం లెక్క చూపు.
అది అవుతుందారా?
ఐదు ఎందుకు కాదు?
అట్లేనేరా చెప్పేది మీరు గుడ్డోళ్ళు, కుంటోళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి. ఏం మాట్లాడుతున్నావురా?
నాకు లేదు.
ఏయ్, లేచిరా. ఎందుకు నేను వస్తలే, నరుకుతా.
స్వామి, పోయి మిగతా యాల నాకు.
మరి పో, పోలే, చిల్లర పోయావు.
నాకు రూపాయి నేను వెళ్ళిపోతా.
లేదురా నీకు.
ఈడెవడు బీడా? పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
లేదు, కాదు, గుంజుకుంటే వచ్చి నరుకుతలే. ఈడోడు ఈడు చిల్లరేసి మళ్ళీ నాకు రూపాయి అన్నా అంటాడు. ఆ? ఈడు అడుగుతున్నాడు కంటే బుడుకు తినేవాడు ఎక్కువ అయినట్టున్నాడు వీడు. చిల్లర దెంగపై కూడా చూస్తున్నాడు. లేచినాడంటే ఉరుకుతున్నాడు. ఉన్నింటి వాని గతి ఉన్నప్ప గుచ్చుకోటేను.
రావయ్యా, చిల్లర వేసిపోరావా?
నాకే బీడీలు లేదు, నువ్వే 2 రూపాయలు ఇస్తే పోయి బిల్లే పోయి తెచ్చుకుంటా.
కాళ్ళు పెడతాడేమయ్యా?
సార్ నమస్తే సార్.
No, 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 no.
వాడు చూడబ్బా, నమస్తే సార్ అని చిల్లర ఎత్తుకొని పోతున్నాడు వాడు. గబ్బునా కొడుకు అయ్యేవాడు. అడగ తినే వాళ్ళ దగ్గర చిల్లర ఎత్తుకొని పోయేవాడు. నమస్తే సార్ అని వెనక్కి తిరిగేసరికి చిల్లర ఎత్తుకొని పోతాడు. కొడుకులతో ఈ సిరింటే తగిలింటే సరిపోవు, పక్క పడిందయ్యా. ఓరబ్బయ్యా, కొడుకులు తేపారా
రూపాయి ఇస్తా.
రూపాయల ఖాళీ లేని అడగ తినుకుంటున్నారా నేను? నువ్వు మళ్ళా రూపాయి అడుగుతున్నావు కదా కొడుకులు తెచ్చేదానికి కూడాను.
ఏ
తేవారా స్వామి కొడుకులు తేపు
నువ్వు రూపాయి ఇచ్చేసి
రూపాయల కాదురా, రూపాయి చేయంగా బావా. కాళ్ళు ఎవరా నాకు? రెండు కాళ్ళు తొర్ర, రెండు కాళ్ళు ఎవరా నేను?
ఉంది.
కొడుకు తేపారు అట్లా
నువ్వు రూపాయి ఇచ్చేసి మాట్లాడు.
రూపాయి నేనంటే ఇచ్చేదిరా.
టైం పాస్ వచ్చిన
చిల్లర నేర్చిపోరా
చిల్లర లేదు, నువ్వే రూపాయి.
రూపాయి ఇచ్చే వరకు బావా. సరే కానీ రూపాయి తీసుకొని ఆ కొడుకు తీసుకురారా.
డబ్బులు
తెచ్చినావా? సరే లేరా. కాదురా, కొడుకులకు రూపాయి ఇప్పించుకునేవా? ఏమైనా ఇచ్చే ఇప్పించుకునేను కదరా నువ్వు.
ఇప్పించు.
నువ్వు ఇచ్చిన రూపాయి వేస్తే సరిపోయి, లేకపోతే నరుకుతలే. లేదు వేసినాడు. పిల్లోడు కూడా అట్లా అయిపోయినాడు. లంచం ఇచ్చే వరకు కొడుకు వ్యాపారం అయినా అంటే కొడుకు తీసుకొచ్చేవాడు. రూపాయి ఇస్తే నేను పోతాను అంటాడు. అట్లా అయిపోయినాడు. పెద్దోళ్ళ మాదిరి అయిపోయినారు పిల్లలు కూడాను. ఏం చేసేది, అట్లా అయిపోయింది పరిస్థితి. ఏ రారా, ఆకలైనా చిల్లరేసి పోరారా, ఆకలైనా చిల్లరేసి పోరా.
చిల్లర రైస్ వల్ల ఏమి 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 అట్లా అడక తింటున్నావు?
ఏ చిల్లర వేస్తావా? రంగు పడుతుంది.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
రంగు రంగు ఎట్లో పండక్కి వేయాల, మేము రంగు వేయాలా, వచ్చి రంగు ఎత్తురా.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
రంగు
ఏ కొంచెం తేడాగా ఉంది, కాళ్ళు లేవన్నట్టు తనడేమన్నా నానే. రంగు ఎత్తా అంటాడు, కోళ్ళు తిత్తాడు, అందరిని బెదిరిస్తున్నాడు. డౌట్ వస్తుంది నాకు. ఏం చెప్పు చెప్పు.
కాదురా, కాళ్ళకి చిల్లరేసి పోరా అంటే నువ్వన్నీ కథలన్నీ చెప్తావారా?
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఇట్లేనా నువ్వు చెప్పాల్సినది?
కాదు, కాళ్ళు లేవా నువ్వు ఉరువే నీకు?
ఎందుకు లేవు?
రెండు కాళ్ళు లేవా?
లేవు.
ఏంది రెస్పెక్ట్?
నాకు రెస్పెక్ట్ కావాలి. రేయ్, అన్నేదో కొత్త బ్రాండ్ అడుగుతున్నాడు చూడండి రా. రా బ్రదర్.
ఏంది లే లే అంటాండవు? అక్కడ వాడు ఎట్లుండల్లా నైనా నేనా ముక్కోల్లా అప్పుడే వస్తారు.
సరే నైనా అబ్బాయి నైనా ఎన్నికలు లేవు, చిల్లరేసిపోరా.
చూసారా సార్ ఈ డబుల్ యాక్షన్?
నీకు రెండు కాళ్ళు లేవంటే ఏంది నమ్మాల్సి వస్తుంది.
చూరా నైనా.
కాదా, ఇప్పుడు ఆడిందో అడుక్కోవాలి కానీ నైనా అన్నం చిల్లరేయి అన్నం పెట్టు అన్న అడుక్కోవాలి కానీ కోడీలు పట్టుకొని నువ్వు చేసే పనులు ఏంది భయ్యా? ఎవరే కానీ చేయరు. కోడీలు పెట్టుకొని బెదిరించుకుంటా అందరినీ వేయించుకుంటున్నావా?
చూడా, ఓ మాట చెప్తాను వింటావా నువ్వు?
చెప్పు.
నైనా అమ్మ అని అంటే అంటే ఎండ ఈ కత్తిన్నాగానే అంత చిల్లర పడిందిరా.
ఇలా చేయరు.
తప్పన్నా ఎవరా అంటే తప్పన్నా, అనుకోద్దు, అపార్థం చేసుకోవద్దు, నువ్వు అట్లా అనకూడదు. ఆ కొడుకు చూపిస్తే అంటే అన్న అట్లా వేసిపోతున్నారన్న, అన్న అమ్మ అక్క అంటే అంటే ఇల్లే
సరే.
ఫస్ట్ నైనా పోయా చిల్లర వేసిపోవడం ఆకలి అవుతుంది అంటే అప్పుడు వేసిపోతున్నారు. ఏంటికే అయ్యా బెదిరిస్తున్నారు వాళ్ళు నన్నే, లే రంగు పడుతుంది అనేసరికి అప్పుడు వేసిపోతున్నారు అన్న.
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంట్రా.
అన్న
ఈడ నీకు ఈడ అయ్యలేదు. నేను ఆడ పైకి పోతున్నాను, చంద్రునితో పోతాడా, చంద్రునితో పోతున్నాను. ఆడికొచ్చి నీకు బాగా బాగా అడుక్కోవచ్చు నువ్వు ఆడ.
పైన పైన ఆశలు ఉన్నాడబ్బా.
చంద్రుడిలోకి తావు ఉంది ఆడ, కొంచెం అట్లా ముందర పోతే మెడికల్ ఉండ పైకి. ఆ మెడికల్ నుంచి పైకి పోతే కన్నా నువ్వు ఆడ పైన బాగా అడుక్కోవచ్చు. నేను ఆడ ఎడతాను, ఆడ ఇడిచేస్తా, నేను వచ్చేస్తా, నువ్వు ఆడ ఇంకా హ్యాపీగా ఉండు నువ్వు.
అంటే నువ్వు ఏం పోయి చేస్తున్నావు అంటే పైకి ఎత్తపోయినట్లు కింది తెంగినట్లున్నావు నేను.
నీకు అది స్థలం చూపిస్తాను కదా, నీకు అన్నీ చేయిస్తాను, ఉపయోగం చేపిస్తాను. కమిషన్ ఎంత ఇస్తావు నువ్వు నాకు?
కమిషను ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నా అక్కడ కూర్చొని అడగ తినిపోవయ్యా.
ఏంది నేను భూమిలో కదా పెడతాడేది, ఆకాశంలో పైన పెడతాడే నీకు.
ఆకాశంలో నుండి కింది తెంగినాక చిల్లర ఎత్తుకుని పోదాం ఉన్నావు నువ్వు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇది ఎంత పని చేస్తున్నావురా నువ్వు?
నువ్వు ఇట్లా తినవు. ఎంత ఎంత చేసినారు నీకు చిల్లర?
ఏంది
చిల్లర ఎంత చేసినారు అంటానా?
చిల్లర ఏం చేయాలి? ఎవరు పాల బతికి చేసినారు మాకు.
ఉండు, నీకు బాగా మడతంగా ఎత్తిచ్చి ఇస్తాను. ఉండు తప్ప.
అదే స్వామి. ఏయ్.
ఏం నాకు కూడా వీడు పైన ఇల్లు కట్టిస్తున్నారు, అది కట్టిస్తున్నారని చెప్పిడు, చిల్లరైన ఇంత చేసినారని చెప్పి వీడు కాలు ఉండేవాడే ఇట్లా చేసినాడు కాలు లేనివాడికి. ఏ నాగులు ఉన్నారప్ప దేశం మీద? అయ్యలేదప్పా. ఇట్లా వాళ్ళు ఉంటే ప్రపంచం కూడా ఎత్తిపోతుంది. దేశం మీద ఇట్లా వాళ్ళు ఉంటే పోతుంది అయ్యా ఇది దేశము. అనాథోళ్ళు లెక్క ఎత్తుకొని పోతుంటేను.
ఇప్పుడు ఈయన నటించినాడు కాళ్ళు లేని మాదిరి. అలా మనం ఎక్కడైనా బజార్లో పోతుంటాము, వాళ్ళు వస్తారు, అడుక్కునే వాళ్ళు వస్తారు, ఏదో అడుగుతారు, వాళ్ళు అడుగుతారు, మనం ఈ వల్ల. ఎందుకంటే ఈ కొన్ని ఉంటే ఎట్లా అంటే, ఇప్పుడు వాళ్ళు మీ కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, మీ పని చేసుకోవచ్చు కదా అంటాం మనం. అంటే అప్పుడు వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఏమంటారు, వెళ్ళిపోతారు. అందుకంటే మనకి ఏమని చెప్పాలంటే, మనం ఏమనాలంటే వాళ్ళకి ఏమేమి ప్రాబ్లం ఉంటాయో పాపము. ఇప్పుడు కాళ్ళు చేతులు బాగానే ఉంటాయి, వాళ్ళకి లోపల ఏమేమి ఉన్నాయో, వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయో, వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయో, ఏమేమి అవసరాలు పడుతున్నారో వాళ్ళు ఆడపడుకుంటూ ఈడమనుకుంటూ అడుక్కుంటూ ఎక్కడెక్కడ వాళ్ళు వద్దంటారు. ఒకసారి కొంతమంది కొడతారు, కొంతమంది పైకి నూకేస్తారు. అట్లా మనం అనుకోకూడదు, అవన్నీ చేయకూడదు. నీకు ఇష్టం ఉంటే వెయ్యి, బిచ్చం వెయ్యి, లేదంటే వదిలేయి, లేదు పోమ్మా అను. అంతేగాని కసురుకుండేది అట్లా చేయొద్దండి. నీకు వేయాలనిపిస్తే వేసేయి, లేదంటే లేదు. దయచేసి వాళ్ళని కసురుకోవద్దండి, డబ్బులు వేయండి మిమ్మల్ని, అంతే కదా. నీకు ఇష్టం ఉంటే వేయి, లేదంటే లేదమ్మా పోండి అనల్లా. అంతేగాని కసురుకుండేది అట్లా చేయొద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ పెట్టండి. ఏదన్నా మీకు డౌట్లు వస్తే ఇంకా పెట్టేసేయండి, మేము ఏమన్నా తీయాలనుకుంటే ఇంకా తీస్తాం బాగా. Okay friends.